SriramaNavami సందర్భంగా సీతారాముల కళ్యాణాన్ని లోక కళ్యాణంగా ప్రతి ఒక్క భక్తుడు భావిస్తాడు. అటువంటి లోక కళ్యాణానికి పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు పట్టణం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పటాన్చెరు Corporator Mettu Kumar సమక్షంలో పుర ప్రముఖులు, అదేవిధంగా పటాన్చెరు పట్టణ ప్రజల సహకారంతో శ్రీ కోదండ సీతారామచంద్ర స్వామి ఆలయంలో అత్యద్భుతంగా శ్రీరామ కళ్యాణ మహోత్సవ వేడుకలు అయితే వైభవంగా సాగుతూ ఉన్నాయి. ఐదు రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతున్న సందర్భంగా రేపు ఉదయం శ్రీరాముడి కళ్యాణాన్ని నిర్వహించేందుకు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. శ్రీరామనవమి వేడుకలకు ఈ ప్రాంతమంతా సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఖర్చుకి ఏమాత్రం వెనకాడకుండా స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, అదేవిధంగా మెట్టు కుమారుల ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం రేపు వైభవంగా సాగబోతుంది. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. కళ్యాణ మహోత్సవంతో పాటు పెద్ద ఎత్తున మహా అన్నదాన కార్యక్రమాన్ని కూడా స్థానికుల సహకారంతో Mettu Kumar గారు కానివ్వండి, అదేవిధంగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డిలు నిర్వహిస్తూ ఉన్నారు.